అధ్యక్షులు లక్ష్మీనారాయణ గారికి, వారి సతీమణి లక్ష్మి గారికి, మిత్రులు ఒంటే శ్రీనివాసరెడ్డి గారికి, శశిభూషణ్ రెడ్డి గారికి, శ్రీహరి విద్యా సంస్థల అధినేత సుబ్బారెడ్డి గారికి, బీజేపీ జిల్లా అధ్యక్షులు వెంకట సుబ్బారెడ్డి గారికి, ముఖ్యంగా ఈనాటి కార్యక్రమ సంధానకర్త, సృష్టికర్త, కర్మ కర్త, కర్మ క్రియ అన్ని అకటవేముల హరినారాయణ గారికి, అదేవిధంగా ఇవాళ ఈ కార్యక్రమానికి అంటే 20వ వార్షికోత్సవానికి విచ్చేసిన విద్యార్థులకి, వారి తల్లిదండ్రులకి, అధ్యాపకులకి, పట్టణ ప్రముఖులకి అందరికీ నమస్కారం.
వాడు వైట్ బ్యాక్గ్రౌండ్ బ్లాక్ వేయమని చెప్పు గిరి. ఎవడో వాడు ఎల్ఈడి వేసాడే ఆ వైట్ షర్టుకు వైట్.
ముందుగా ఈ సాయం సంధ్య వేళ ఇటువంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం కలిగినందుకు ఒకవైపు సంతోషంగా ఉన్నప్పటికీ 6 గంటలకు రావాల్సిన వాడిని సమయపాలన లేకుండా దాదాపు 8 గంటలకు వచ్చి 2 గంటల పాటు మిమ్మల్ని అందరినీ వేచి ఉండేలా చేసినందుకు మన్నించాల్సిందిగా కోరుతున్నాను.
ఎవరు ఎల్ఈడి అయ్యి అయ్యో ఎటు వస్తుంది
ముందుగా అద్భుతమైన కళా నృత్య ప్రదర్శన చేసి మరీ అద్భుతంగా శ్రీనివాస కళ్యాణాన్ని మన కళ్ళ ముందు ఆవిష్కరింపజేసిన ఆ విద్యార్థులందరికీ కూడా నేను ఈ సందర్భంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఐడియాలు వాడతాం అది. నా ఫోటో పెట్టరా నువ్వు ఫస్ట్. అదే
మిత్రులారా, ఇవాళ హరినారాయణ గారు కానీ, ఒంటే శ్రీనివాసరెడ్డి గారు కానీ నాలుగు మాటలు నేను పాత మిత్రుని కాబట్టి వారి తమదైన బాణిలో వాణిని వినిపిస్తూ కాస్త ఆసక్తులతో, చెలక్తులతో, అక్కడక్కడ అతిశయోక్తులతో నాలుగు మాటలు చెప్పి నన్ను ఏదో గొప్పగా చూపించే ప్రయత్నం చేశారు. అయితే అందరిలాగా ఈ ఊర్లో పుట్టిన వాడినే, ఇదే ప్రొద్దుటూరు వీధుల్లో తిరిగిన వాడిని, వీధి బడిలో చదువుకున్న వాడిని, ఒక దిగువ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాడిని. నా తండ్రి కేవలం లారీ డ్రైవర్గా ఉన్నారు. జీవితంలో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ కష్టాలు పడుతూ ఆ క్రమంలో అనేక మంది స్నేహితులు సంపాదించుకొని ఆ స్నేహితుల కారణంగా కానీ, చదివి తప్పున అధ్యాపకుల కారణంగా కానీ ఇవాళ ఈ రాష్ట్రంలో ఆరోగ్య శాఖ మంత్రిగా మీ ముందుకు వచ్చి నిలబడ్డాను.
నాకు ఇది అలవాటైంది.
ఆరోగ్య శాఖ మంత్రిగా కావడమే ఒక గొప్పతనం అయితే అది గొప్పతనంగా భావించవచ్చు, కానీ లేకపోతే ఎటువంటి గొప్పతనం నా దగ్గర లేదు అని చెప్పే విషయాన్ని తెలియజేస్తున్నాను. అయితే ఈ సందర్భంగా మీ అందరినీ కలిసే అవకాశం నాకు కలిగించింది.
దాని మాదిరిగా అలవాటైంది.
ఎందుకంటే ఈ నేటి తరం విద్యార్థులు కలవడం, రేపు ఈ దేశ భవిష్యత్తు మీరు. మీలాంటి వాళ్ళని కలవడం, నాలుగు విషయాల్ని, నాకు తెలిసిన విషయాల్ని పంచుకోవడం, అనుభవాల్ని పంచుకోవడం నిజంగా ఒక అవకాశంగా నేను భావిస్తున్నాను. అయితే 2005 సంవత్సరంలో కేవలం 73, ఇప్పుడే చెప్తున్నారు, 73 విద్యార్థులతో మాత్రమే ప్రారంభించి ప్రస్థానాన్ని 2005 నాటికి, 2007 నాటికి 500 సంఖ్యకి, 2011 నాటికి 1000 విద్యార్థులకి, 2014-18 వచ్చేసరికి 1800 విద్యార్థులకి, తర్వాత రాజకీయాలు కాదు కానీ గత 5 సంవత్సరాల్లో అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టినట్టుగానే విద్యా వ్యవస్థ కూడా బట్టి పట్టింది. దాని కారణంగా కాస్త విద్యార్థుల సంఖ్య తగ్గింది. కానీ చిన్న అప్రతీయతంగా ఎంతో అకుంఠిత దీక్ష, పని పట్ల చిత్తశుద్ధి, చేయాల్సిన వాటి పట్ల నిబద్ధత లేకపోతే ఇటువంటి చిన్న పట్టణంలో, ప్రొద్దుటూరు లాంటి పట్టణంలో ఇటువంటి విజయాలు సాధించడం చిన్న విషయం కాదు. అది కాకుండా 70% ప్లేస్మెంట్స్ అంటే it's not a small issue. And the testimonials is getting a B++ grade, NAAC grade, and also autonomous status by UGC. This is another feather in their cap. ఇటువంటి విజయాలు సాధించారు. ఎంతో శ్రమ ఉండాలి, దాని వెనకల కష్టాలు ఉండాలి, ఏది ఊరికే రాదు. చిన్నగా మొదలుపెట్టి మామూలు సామాన్య నేపథ్యం నుంచి కుటుంబ నేపథ్యంతో వచ్చి చిన్నగా మొదలుపెట్టి విజయం సాధించడం అనేది చిన్న విషయం కాదు. దాని గురించి నేను హరినారాయణ గారికి అభినందనలు తెలియజేస్తున్నా. అనేక సంవత్సరాలుగా, దాదాపు 3 దశాబ్దాలుగా ఒకరికొకరు తెలిసి ఉన్నప్పటికీ విద్యాసంస్థ కూడా నేను 2-3 సందర్భాల్లో వచ్చిన ఇది కూడా ఉన్నాయి. విద్యార్థులు మాట్లాడడానికో లేదా మా సంస్కృతి సేవా సమితి ద్వారా చేసే సేవా కార్యక్రమాల్లో లేదా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ గురించి లేదా కెపాసిటీ బిల్డింగ్ గురించి వారి సహకారం అందిస్తూ వచ్చారు. దానికి నేను సంస్కృతి సేవా సమితి తరఫున మా అధ్యక్షుడు, మా కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి గారు అయినప్పటికీ గౌరవాధ్యక్షుడు కాబట్టి నేను దానికి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే మిత్రులారా, ఇవాళ విద్యార్థులు వార్షికోత్సవం జరుపుకుంటున్నారు. పరీక్షలు ఒక కేవలం Venkateswara college of degree college of arts and computer science అని మొదలుపెట్టి తర్వాత వాటికి అనేక రకాలైన బ్రాంచులు చేరుస్తూ ఎంబీఏ తీసుకొచ్చి తర్వాత డిఈడి చేసి ఇంతమందికి ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ని ఇంపార్ట్ చేయడం అనేది ఒక నాణ్యమైన విద్యను అందించే ప్రయత్నం చేయడం అనేది కూడా చాలా గొప్ప విషయం. భవిష్యత్తులో కూడా వాటి అలాగే కొనసాగించాలి. విద్యార్థులు కూడా, ఈ కళాశాలలో చదివిన విద్యార్థులు కూడా బాగా చదువుకొని, కష్టపడి చదువుకొని ఈ విద్యా సంస్థకి, అదేవిధంగా కుటుంబంలో పెద్దలకి, తల్లిదండ్రులకి, మన పట్టణానికి కూడా మంచి పేరు తీసుకొచ్చే విధంగా పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. మిత్రులారా, మన ఇవాళ గతంలో మేము చదువుతున్నప్పుడు చాలా అవకాశాలు తక్కువ ఉండేవి, ప్రభుత్వం వైపు నుంచి సహకారం చాలా తక్కువ ఉండేది. కానీ ఇవాళ మారిన పరిస్థితుల్లో ముఖ్యంగా గత 10 సంవత్సరాల్లో చదువుకున్న యువతకి అనేక రకాలైన ఇవాళ ఓపెనింగ్స్ ఉన్నాయి, అనేక రకాలైన అవకాశాలు ఉన్నాయి. ఇవాళ స్టార్టప్ ఇండియా అని, స్టాండప్ ఇండియా అని, మేక్ ఇన్ ఇండియా అని, డిజిటల్ ఇండియా అని, స్కిల్ ఇండియా అని, ఫిట్ ఇండియా అనేక రకాలైన కొత్త కొత్త వినూత్న కార్యక్రమాలకి, అవుట్ ఆఫ్ బాక్స్ ఐడియాస్కి ఇవాళ శ్రీకారం చుట్టడం జరిగింది. ఇవాళ దేశంలో, ప్రపంచంలోనే స్టార్టప్స్లో భారతదేశానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. వాటిల్లో ఇవాళ గతంలో 10 సంవత్సరాల క్రితం కేవలం చెప్పుకోదగ్గ పదుల సంఖ్యలో స్టార్టప్స్ ఉంటే ఇవాళ దేశంలో 1,20,000 స్టార్టప్స్ ఉన్నాయి. 1,20,000 స్టార్టప్స్లో దాదాపు 120 స్టార్టప్స్ యూనికాన్స్. యూనికాన్ అంటే ఎంతమందికి తెలుసు ఇక్కడ? యూనికాన్ అంటే ఎవరికైనా తెలుసా? పోనీ ఇట్లా అంటారు, అది ఏ సినిమాలో? అది బాగా తెలుసు అందరికి. ఒక యూనికాన్ అంటే unicorn is a startup with a valuation of $1 billion. With today's exchange rate of 85 rupees per dollar, it is 8,500 crore worth startup is called as unicorn. అటువంటి యూనికాన్స్ ఇవాళ మనకు 120 యూనికాన్స్ మన ఉన్నాయి. ఫిన్టెక్స్కి మన దేశం హబ్గా ఉంది. ఎందుకంటే వీటికి అన్నిటికీ ఒక సమర్థ నాయకత్వం ఇవాళ మన దేశంలో ఉంది కాబట్టి. 10 సంవత్సరాల క్రితం మీ పిల్లలంతా ఇప్పుడు ఉంటున్న వాళ్ళంతా 21st generation పిల్లలు. పాత వాళ్ళకి తెలుసు మన దేశంలో గతంలో ఎలా ఉండేది అనేది. ఏ రోజు చూసినా మనం ఏదైనా టీవీ తెరిస్తే, టీవీ ఆన్ చేస్తే అక్కడ బాంబు దాడి జరిగింది, బెంగళూరులో బాంబు జరిగింది, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్లో బాంబు దాడి జరిగింది, లేదా లక్నోలో బాంబు దాడి జరిగింది, లేదా కేరళలో బాంబు దాడి జరిగింది, ఇటువంటి ఉండేవి. లేదా బార్డర్లలో ఇంతమంది సైనికులు హతమార్చేశారు, లేదా పేపర్ తెరిచి చూస్తే ఇటువంటి ఇవే కనిపించేవి. ఇవాళ ఆ పరిస్థితి లేదు. అప్పుడు నిరుద్యోగం గురించి, సమస్యల గురించి పెద్దగా ప్రస్తావించేవాళ్ళు. అనేక రకాల ఎక్కడ చూసినా ఆత్మహత్యలు జరిగేవి. ఇవాళ పరిస్థితుల్లో చాలా మార్పు వచ్చింది. ఎందుకంటే దానికి ఒక నాయకత్వం అవసరం. 10 సంవత్సరాల క్రితం నిజంగా నేను బీజేపీ వాడిని కాబట్టి చెప్పడం లేదు. 10 సంవత్సరాల క్రితం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు it was an era when he took over the reins of the country, there was a current account deficit, there was fiscal deficit, there was a revenue deficit, overall there was a policy paralysis. But within a span of just 10 years, with his astounding leadership qualities, robust foreign policy, out-of-box ideas, the Honorable Prime Minister could transform the otherwise bankrupt economy into one of the largest economies of the world. We were at the 11th place. Today we stand at the 4th largest economies in the world. చిన్న విషయం కాదు, అంటే అవకాశాలు, సంపద సృష్టి జరుగుతూ ఉంది, సంపద సృష్టి జరుగుతుంది. దాన్ని అందిపుచ్చుకోవాల్సిన అవసరం మన అందరి మీద ఉంది. అనేక రకాలైన కొత్త కొత్త వ్యవస్థలు ఇవాళ చిన్న వయసులోంచే అటల్ టింకరింగ్ ల్యాబ్స్ తీసుకొస్తున్నారు. ఎందుకంటే నైపుణ్య శిక్షణ కూడా మనం మామూలుగా మేము ఎలా చదివే వాళ్ళం, లేదా గుర్రం కళ్ళు ఇది కట్టేస్తే నేరుగా పోయినట్టుగా అయిపోతుండే, 10th అయిపోతే ఇంటర్ బైపీసీ పోయేవాళ్ళం, లేదా డాక్టర్ అవుదాం, లేదా ఇంజనీర్ అవుదాం, ఇంతకన్నా మించి మనకు లేదా అది కూడా మాకు అంత లేదంటే బీకామ్ చదువుదాం, అకౌంటెంట్గా స్థిరపడిపోదాం, బీఎస్సీ చేద్దాం, ఎక్కడన్నా చిన్న ఉద్యోగం చేద్దాం, లేదా ఒక యమా కొనుక్కుందాం, తర్వాత ఇంట్లో వాళ్ళు పెళ్లి చేస్తే పెళ్లి చేసుకుందాం, ఇంతవరకే ఉండేది. ఇంతకన్నా దూరం భవిష్యత్తు గురించి ఆలోచించే అవకాశం ఉండేది కాదు. ఎందుకంటే ప్రభుత్వం నుంచి కూడా అటువంటి పథకాలు కానీ, ఇటువంటి కొత్త కొత్త వినూత్న కార్యక్రమాలు కానీ, కొత్త కొత్త ఇన్నోవేషన్స్ కానీ, డీప్ టెక్నాలజీస్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెషిన్ లెర్నింగ్లు కానీ, క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి కానీ ఆనాడు పెద్దగా లేదు. ఆనాడు మనకు ఉన్నది ఏంటంటే ఒకటే IT revolution. మేము చదువుతున్న రోజుల్లో అప్పుడప్పుడే IT revolution వచ్చింది. కానీ IT revolution ఈ దేశానికి మనకు మీ అందరికీ తెలియాల్సిందంటే మనకు దేశానికి అగ్రికల్చర్ రెవల్యూషన్ వచ్చినప్పుడు, మన స్వాతంత్రం వచ్చిన తర్వాత అప్పుడు ఈ కార్మికులు తయారయ్యారు. తర్వాత ఇండస్ట్రియల్ రెవల్యూషన్ పీజన్స్ వచ్చారన్నమాట. ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చేప్పుడు లేబర్ వచ్చారు. అదేవిధంగా IT revolution వచ్చేప్పుడు నేను ఎవరికి తప్పు పట్టాను, కానీ సైబర్ కూలీలు వచ్చారని ప్రపంచమంతా చూసేది. ఎందుకంటే మనం ఒకరి దగ్గరికి వెళ్ళి పని చేసేవాళ్ళం. మనం ఎప్పుడు కూడా నాలెడ్జ్ ప్రాక్టీషనర్స్గా ఉండేవాళ్ళం, నాలెడ్జ్ ప్రొడ్యూసర్స్గా ఉండేవాళ్ళం కాదు. నాలెడ్జ్ మనం ఎందుకంటే కొన్ని సంవత్సరాల పాటు వలస పాలకుల పాలనలో ఒక మెకాలే విద్యా విధానానికి, ఒక బానిసత్వ మనస్తత్వానికి మనం లోనైపోయి మన దేశంలో జరుగుతున్నవన్నీ తప్పు, ఇంగ్లీష్ మాట్లాడేవాడే గొప్పోడు, మన దేశంలో విద్యా విధానం మంచిది కాదు, బయట దేశాల్లో విద్యా విధానం చాలా గొప్పది, ఇంగ్లీష్ మాట్లాడితే చాలా గొప్ప, మనకు తెలుగు ఇంగ్లీష్ రాకపోతే మనం ఒక రకమైన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి, ఆత్మ న్యూనతా భావానికి లోను అయ్యే పరిస్థితి మన ఇంట్లో పెద్దలు కూడా కల్పించాలి. ఇవాళ పరిస్థితుల్లో మార్పు వచ్చాయి. ఇవాళ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఏదైతే మెకాలే బ్రిటిషర్లు తీసుకొచ్చిన మెకాలే విద్యా విధానం ఉందో దానికి చరమగీతం పాడుతూ ఇవాళ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ 2020 వచ్చిన తర్వాత చిన్న పిల్లల్లో చిన్నప్పటి నుంచే సృజనాత్మకత పెంచే విధంగా, క్రియేటివిటీని పెంచే విధంగా ఇవాళ కరికులం ఉంటాను. చిన్న వయసులో వచ్చే నైపుణ్య శిక్షణ, ఎందుకంటే మన దేశంలో 145 కోట్ల జనాభా కలిగిన దేశంలో ఆర్గనైజ్ సెక్టర్లో కేవలం 3 కోట్ల ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయి. కానీ 35 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు 80 కోట్ల మంది ఇవాళ 35 సంవత్సరాల లోపల యువత ఉన్నారు. ఇంతమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగించాలంటే ప్రభుత్వ రంగంలో సాధ్యం కాదు, ప్రైవేట్ రంగంలో కూడా అవకాశాలు తక్కువ ఉంటాయి. కాబట్టి వీటి నైపుణ్య శిక్షణ ద్వారా ప్రైవేట్ రంగానికి, ఎంఎస్ఎంఈలకి సహకారం అందించడం, ఇవాళ సోలార్ పాలసీ తీసుకురావడం వల్ల ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద దేశాల్లో అంటే రెన్యూవబుల్ ఎనర్జీలో ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తున్న దేశాల్లో భారతదేశం ఒకటి ఉంది. కేవలం 2016లో మన టార్గెట్ మనము 2022 నాటికి 20 గిగావాట్ చేయొచ్చు అనుకుంటే ఒక మంచి నాయకత్వం ఉండడం వల్ల ఇవాళ మనం దాన్ని 200 గిగావాట్, మన టార్గెట్ 20 గిగావాట్ ఉండింది, ఇవాళ 200 గిగావాట్ చేసాం. 2030కి మనం 500 గిగావాట్ ఎనర్జీని రెన్యూవబుల్ ఎనర్జీలో ప్రొడ్యూస్ చేయబోతున్నాం. అంటే మన దేశంలో అవకాశాలు ఇప్పుడు ఇవాళ సెమీ కండక్టర్స్కి ఒక హబ్గా మారబోతుంది. ఇవాళ ఈవీ కారణంగా లిథియం బ్యాటరీస్కి అవకాశం ఉంటుంది. అనేక రకాలైన కొత్త కొత్త టెక్నాలజీస్ని ఇవాళ మన దేశంలో అందిపుచ్చుకునే అవకాశం ఉంది. ప్రభుత్వం కూడా దానికి సహకారం ఇస్తుంది. ఉదాహరణ, మీరు స్టార్టప్ ఇండియాలో స్టార్టప్ ఇండియాకి ఏం చేయాలంటే 35% సబ్సిడీ ఇచ్చి మీకు రుణం ఇచ్చే అవకాశం ఉంది. ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ కింద మీరు కేవలం ఉద్యోగం కోసమే కాకుండా మీరు మీ కాళ్ళ మీద నిలబడటానికి, మీరు సొంతంగా ఒక పని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, మీరు సొంతంగా ఒక పరిశ్రమ స్థాపించడానికి అవకాశం ఉంటుందంటే 35% నుంచి 50% దాకా కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చి తర్వాత మిమ్మల్ని ప్రోత్సహించి మీ కాళ్ళ మీద ఎటువంటి పూచీకత్తు లేకుండా అతి తక్కువ నామమాత్రపు వడ్డీకి ఇచ్చి వాళ్ళు నిలబెట్టే. ఇంతకుముందు గతంలో ఇట్లాంటి అవకాశాలు మాకు ఎప్పుడు లేవు.
ఇప్పుడు ఉన్నాయి. అయితే మనం ఒకే వైపు ఆలోచించకుండా ఇది మాత్రమే కాకుండా ప్రపంచంలో ఏం జరుగుతున్నాయి అనే విషయాన్ని తెలుసుకోవాలి. నేను చెప్పా ఇప్పుడు ఇలా అంటూనే అందరూ పుష్ప అన్నారు, కానీ స్టార్టప్ గురించి మాట్లాడితే పిల్లలు కూడా చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే మనం కరికులం మీదే దృష్టి పెడుతున్నాం. కరికులం నుంచి దాటి బయటికి వెళ్ళి ఈ ప్రపంచం ఒక ఇది కూపస్థ మండూకం అంటాం. బావిలో కప్పలాగా అక్కడక్కడ ఏం జరుగుతుందో వాటి గురించి చూస్తున్నాం, ప్రొద్దుటూరులో ఏం జరుగుతున్నాయో చూస్తున్నాం, కానీ ప్రపంచంలో ఏం జరుగుతున్నాయి, కొత్త కొత్త ఆవిష్కరణలు ఏం జరుగుతున్నాయి అనే విషయాన్ని మనం గుర్తించలేకపోతున్నాం. స్టార్టప్స్ కింద పెద్ద ఎత్తున సహకారం ప్రభుత్వాలు అందిస్తున్నప్పుడు మన యువతలో మేధో సంపత్తి ఉంది. ఆ మేధో సంపత్తిని వెనక్కి తీయాల్సిన అవసరం ఉంది. దానికి నూతన విద్యా విధానం పనిచేస్తుంది. నేను అన్నాను, మా నాలెడ్జ్ ప్రాక్టీషనర్గా ఉంటున్నాం. We remind as a knowledge practice, never become knowledge producers అని నేను ఎందుకన్నానంటే, ఎవరికైనా కాస్త తెలిసిన వాళ్ళకి అనుమానం రావచ్చు, అదేంటి సత్య నాదెళ్ల ఉన్నాడు కదా, గూగుల్ మైక్రోసాఫ్ట్కి వెళ్ళి సీఈఓ అయిపోయాడు కదా, సుందర్ పిచ్చయ్య ఉన్నాడు కదా, గూగుల్కి వెళ్ళి సీఈఓ అయిపోయాడు కదా, మరి వీళ్ళంతా ఉన్నారు కదా అంటే వాళ్ళని కూడా నాలెడ్జ్ ప్రాక్టీషనర్, వాళ్ళకి అత్యంత మేధో సంపత్తి ఉన్నప్పటికీ కూడా, అత్యున్నత స్థానానికి వారు వెళ్ళినప్పటికీ కూడా ఆల్రెడీ బిల్ గేట్స్ క్రియేట్ చేసిన ఒక ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి సత్య నాదెళ్ల గారు సీఈఓ అయ్యారు. కానీ అదే మైక్రోసాఫ్ట్ని ఈ దేశంలో జరిగిన సత్య నాదెళ్ల గారు ఇన్వెంట్ చేయలేకపోయారు. అయితే ఈ రోజు ప్రభుత్వం అందిస్తున్న సహకారం వల్ల, ఈ కొత్త కొత్త ఆవిష్కరణల మీద పెడుతున్న దృష్టి కారణంగా మన యువతలో ఆ సృజనాత్మకతను పెంచి, క్రియేటివిటీని పెంచి ఆ నాలెడ్జ్ ప్రొడ్యూసర్స్గా తయారు చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో టీచర్ల బాధ్యత ఎంత ఉందో తల్లిదండ్రుల బాధ్యత అంతే ఉంది. వీటి మీద పిల్లలకి అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. మనం ఫోన్లు ఇచ్చి పిల్లలకి కేవలం ఈ సినిమాల గురించి లేదా వినోదం అవసరం. ఈ రోజు మనం సగటును చూస్తే ఒక్కొక్క పిల్లవాడు మన దేశంలో 8 గంటలు ఫోన్ల మీద గడుపుతున్నాడని. 8 గంటలు ఫోన్ల మీద ఏం చూస్తున్నాడు? చదువుతారా? లేదు. కొత్త కొత్త విషయాలు ఏమైనా తెలుసుకుంటారా? లేదు. కొత్త సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో చూస్తారు, అభిమాన నటుడు ఎప్పుడు చేస్తారో చూస్తారు, కొత్త ఫ్యాషన్ ట్రెండ్స్ ఏమొస్తాయో చూస్తారు. నేను తప్పు పట్టట్లా, ఆ వయసులో మేము అలాగే ఉన్నాం. కానీ తల్లిదండ్రులు కొద్దిగా మార్చాల్సింది, ఈ పిల్లల మీద కాస్త జాగ్రత్త వహించాలి. ఇంకోటి ఏంటంటే గురువులు అంటే గౌరవం తగ్గిపోయింది. నాకు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, మా రూపెన్ సార్ అని ఉండేవాడు చిన్నప్పుడు ఈ స్కూల్లో. అన్ని సబ్జెక్టులు ఆయన కూడా చెప్పేవాడు, కొట్టేవాడు, బెత్తం తీసుకొని కొట్టేవాడు. ఇంటికి రాకపోతే, స్కూల్కి వెళ్ళకపోతే ఇంటికి వచ్చి పట్టుకెళ్ళిపోయేవాడు. ఇంటికి వెళ్ళి పట్టుకెళ్ళిరా అని గోడ కుర్చీ వేయించేవాడు. ఆయన మీద ఈ రోజు కూడా నాకు గౌరవం తగ్గకపోవడం అంటే, ఆ తెలుగు మీడియం స్కూల్లో, చిన్న స్కూల్లో, తరగతి గది కూడా సరిగా లేని చోట ఆయన అంత అంకిత భావంతో పిల్లలకి తన సొంత పిల్లలాగా భావించి చదువు చెప్పేవాడు. అందుకని ఆయన్ని నా జీవితాంతం నేను మర్చిపోను. నాకు చిన్నప్పుడు 2-3 తరగతుల్లో విద్యాబుద్ధులు నేర్పించిన టీచర్ని నేను ఇవాళ గుర్తు చేసుకుంటున్నాను ఈ వేదికగా అంటే ఆయన మీద నాకున్న గౌరవం. అయితే ఇవాళ నా తల్లిదండ్రులు నా స్కూల్ టీచర్ వస్తే నేను ఎక్కడో దాక్కుంటే మా అమ్మ పిలిచి, టీచర్ పిలిచి, సార్ వాడు ఆడ దాక్కున్నాడు పట్టుకోసార్ వీళ్ళని, ఆయన తీసుకెళ్ళి చితకబాది చదివించేవాడు, చెప్పేవాడు, అన్ని రకాలు చెప్పాడు. రామాయణం దగ్గర నుంచి, భారతం దగ్గర నుంచి, సైన్స్ నుంచి, తెలుగు నుంచి, మ్యాథమెటిక్స్ నుంచి ప్రతిదీ బేసిక్స్ అన్ని నేర్పించే ప్రయత్నం చేశాడు. అంటే గౌరవం అంటే ఇవాళ తల్లిదండ్రులు మనం టీచర్ ఏమన్నా అంటే ఫైటింగ్ వచ్చేస్తారు. స్కూల్లో టీచర్ పొరపాటున పిల్లలంటే మొన్న నేను చూస్తున్న చాలా బాధ, ముగ్గురు పిల్లలు వచ్చి టీచర్ని హెడ్ మాస్టర్లు అంటున్నారు. ఇదే పుష్పలో డైలాగ్, పుష్పలో 2లో అదేదో డైలాగ్ ఇట్లా కొట్టి చెప్తారు, రారా చూసుకుందామని గోడ మీద రాశారు. నీకు దమ్ముంటే పట్టుకోరా ఇన్విజిలేటరు, నువ్వు పట్టుకుంటే వదిలేస్తా కాపీ పేపర్. ఇది దీన్ని చూస్తే నవ్వుతా ఉన్నాం. కానీ విద్యార్థులు చేస్తూ ఆ టీచర్ని పెట్టి మాట్లాడుతూ ఆయన ఎదురు మూత్రం పోస్తున్నారు. నిజంగా తల దించుకోవాలి, సిగ్గుతో తల దించుకోవాల్సిన విషయం. ఇక్కడ స్కూల్ పిల్లలు లేరు, కాలేజ్ పిల్లలు ఉన్నారు. కానీ తల్లిదండ్రులకు నేను ఈ సందర్భంగా చెప్పే విషయం ఏంటంటే, మన పిల్లల మీద, గురువుల మీద గౌరవం పెంచేలా. విజయనగరం జిల్లాలో ఒక హెడ్ మాస్టర్ వెళ్ళి ఆయన పిల్లలకి ఆయన మాట వినట్లేదని ఆయన ఒక టీచర్ గోడ కూర్చేస్తే ఒక హెడ్ మాస్టర్ గుంజిళ్ళు తీసి, మరి మీ భవిష్యత్తు కోసం మేము తాపత్రయపడుతున్నాం రా, మీరు మా పిల్లలు లాంటి వాళ్ళు, మీ తల్లిదండ్రులు మా చేతుల్లో మీకు విద్యా బుద్ధులు నేర్పించి మీ భవిష్యత్తు తీర్చిదిద్దమని మా దగ్గర చేర్చి వెళ్ళారు, చదువుకుంటారా బాబు అని చెప్పి వాళ్ళు పిల్లలు ఎదురుగా చేసి చూపించారు. పిల్లలకి ఆ వయసులో అర్థం కాదు, కానీ తల్లిదండ్రులుగా మనం చెప్పాల్సిన బాధ్యత. ఒక్క పొరపాటున ఒక మాట స్కూల్లో టీచర్ అంటే తల్లిదండ్రులు వెంటనే స్కూల్కి వస్తారు, ఏమి చెప్పావు అని ఇంకా కేసు పెట్టేదాకా పోతారు. పిల్లలు మా పిల్లలు అన్నావా, మా పిల్లలు అన్నావా. దీంట్లో ఈ ధోరణిలో మార్పు రావాల్సింది, ఈ ధోరణిలో మార్పు రావాల్సింది తల్లిదండ్రులు ఆలోచించాల్సింది. ఎందుకంటే టీచర్ విద్యాబుద్ధులు చెప్పే టీచరు బాధ్యతలు చేస్తున్నాడు, వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే ఒక బాధ్యతాయుతమైన పౌరులుగా తీర్చిదిద్దాలా, ఈ దేశం సాధిస్తున్న అభివృద్ధిలో వాళ్ళను కూడా భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో చేస్తున్న తాపత్రయంగా గుర్తించాల్సిన ఈ వేదిక ఏంటంటే, నేను ఇక మిగతా విషయాలు చెప్పి ఇక్కడ పెద్దగా ఇది ఉంది, కేంద్ర ప్రభుత్వం చదువున్నాయి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అవకాశాలు ఉన్నాయి, ఇంకా నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయితే స్కిల్ సెన్సస్ చేస్తున్నారు, దాని మీద కొత్త కొత్త సంస్కరణలు తీసుకొస్తున్నారు, మోడల్ స్కూల్ తీసుకొస్తున్నారు, భ్రష్టు పట్టిన విద్యా వ్యవస్థను మళ్ళీ గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కొద్దిగా దార్శనిక నాయకుడు అయిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పెట్టుబడులు తీసుకొస్తున్నాడు, సంపద సృష్టిస్తున్నాడు, లేదా సంక్షేమ పథకాలు అందిస్తున్నాడు, అభివృద్ధి చేస్తున్నాడు, పోలవరం నిర్మిస్తున్నాడు, అమరావతి నిర్మిస్తున్నాడు, దానికి పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారు నిధులు ఇస్తున్నారు అని చెప్పే సందర్భం కాదు. ఎందుకంటే ఇక్కడంతా ఉన్న వాళ్ళు పిల్లలు, వారి తల్లిదండ్రులు, వారి బాధ్యతలు గుర్తు చేసే ప్రయత్నం ఒక తండ్రిగా నా పిల్లలు కూడా ఫోన్లు తీసుకొని వెళ్ళగా మాట గీట చెప్పి ఇవాళ చేయాలా, మార్చి కొద్దిగా చేసి ఆ దృష్టిలో పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి భవిష్యత్తు ఏంటంటే ఒక యువత ఈ ఒక జనరేషన్ నిర్వీర్యం కాకుండా ఉండాలి అంటే మన తల్లిదండ్రులు అంతా బాధ్యత తీసుకోవాలి. అదే సమయంలో టీచర్లు కూడా బాధ్యత తీసుకోవాల్సి ఉంది. టీచర్లు కూడా పిల్లల్ని నిజంగా వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళ పిల్లలుగా భావించాలి. కానీ ఏదో చేస్తున్నాము అంతే మమ అనిపించాం, ఒక గంట క్లాస్కి వచ్చాం, మిగతా బయటికి వెళ్ళిపోయి తర్వాత చీటీలు వేసుకుందాం, లేకుంటే ఫ్రెండ్స్తో కలిసి పత్తాలు ఆడుకుందాం అనే భావనలోంచి బయటకు వచ్చి, అరే నా ధర్మం ఇది, నాకు ఒక బాధ్యత ఇచ్చింది ప్రభుత్వం ఇచ్చింది, ప్రజల జీతాల నుంచి, ప్రజల డబ్బుల నుంచి, వాళ్ళు కట్టున్న ట్యాక్స్ నుంచి, డైరెక్ట్ ట్యాక్స్ కానీ ఇండైరెక్ట్ ట్యాక్స్ నుంచి డబ్బులు ఇస్తున్నారు. ఆ డబ్బులతో జీతాలతో మనం జీవనం కొనసాగిస్తున్నాం, మన పిల్లల్ని చదివించుకుంటున్నాం, మన కుటుంబాన్ని నడుపుకుంటున్నాం. కాబట్టి నా బాధ్యత నేను సక్రమంగా నిర్వర్తించాలి. నా దగ్గర వచ్చిన ప్రతి విద్యార్థికి విద్యాబుద్ధులు నేర్పాలా, వాడి భవిష్యత్తును తీర్చిదిద్దాలనే బాధ్యతాయుతంగా టీచర్లు కూడా ప్రవర్తించినప్పుడు తల్లిదండ్రులు, టీచర్లు, విద్యార్థులు, సమాజం అంతా ప్రవర్తించిన వాడు మాత్రమే లేకుంటే ప్రభుత్వాలు కూడా ఏం చేయలేదు. ఆ రోజు సమాజం బాగుపడాలి. మన ప్రధానమంత్రి కానీ నరేంద్ర మోడీ గారు కానీ కలలు కంటున్న ఈ స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 నాటికి మనం కలలు కంటున్న ఈ స్వర్ణాంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం 42 లక్షలు అంటే $42,000గా ఉండాలని, కేంద్రంలో 18,000 గా పర్ క్యాపిటా ఇన్కమ్ ఉండాలని భావిస్తున్నాం. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అది పెద్ద పెద్ద స్థాయికి భారతదేశాన్ని వాళ్ళ 4వ స్థానం నుంచి 1వ స్థానం నుంచి 2వ స్థానాన్ని తీసి దాంట్లో ఎవరు చేయాలా? అయిపోయింది, ఒక జనరేషన్ అయిపోయింది, తర్వాత జనరేషన్ దాంట్లో భాగస్వాములు కావాలి. మానవ వనరుల భాగస్వాములు లేకుండా ఏ సమాజం కూడా ముందుకు పోదు. అయితే ఇవాళ అటువంటి నాయకత్వం కూడా ఉంది. మనం కూడా సమాజంలో బాధ్యతతో మెలగాల్సిన అవసరం ఉందని తెలుసుకుంటూ ఆ నాయకత్వం గురించి మనం చెప్పినప్పుడు ఒక మాట చెప్పాల్సి ఉంది. దేశమంతా ఇవాళ ఎలా ఉందండి, నేను చెప్పాను నరేంద్ర మోడీ గారు ఎలా ఉంది, ఇవాళ ఒక ఉగ్రవాది దాడి జరగదు, పాకిస్తాన్ అంటే మన మీద బాంబులు వేసేది, అంటే మన దేశంలోకి వచ్చి వాడిని మీద చంపేది, పార్లమెంట్ల మీద అటాక్ చేసేది. ఇవాళ మన వైపు కన్నెత్తి చూడాలంటే భయపడే పరిస్థితి వచ్చింది. ఒక పాకిస్తాన్కి కాదు, ప్రపంచంలో ఏ దేశం కూడా భారతదేశం వైపు కన్నెత్తి ఈ దేశ సౌభ్రాతృత్వానికి ఇబ్బంది కలిగించే ప్రయత్నం లేదు. ఈ దేశంలో అశాంతి చేకూర్చే అవకాశం లేదు. అందరికీ వారికి అర్థమయ్యే భాషలో సమాధానం వెళ్ళింది. అటువంటి నాయకత్వం ఉంది. ఇవాళ ఇటీవల నేను లండన్కి వెళ్ళినప్పుడు ట్యాక్సీ ఎక్కాను. ట్యాక్సీ ఎక్కి ఫలానా చోటికి take me to Shoreditch Road అన్న, నాతో పాటు ఇంకో స్నేహితుడు కూడా ఉన్నాడు. Take me to Shoreditch Road అంటే డాక్టర్ వాడు అన్నాడు, driver, do have postal code అన్నాడు. I said no, I don't have postal code. అంటే పోస్టల్ కోడ్ ఇస్తే చాలా అక్కడ తీసుకెళ్తారు మన దేశంలో లాగా. నేను I took out my phone, తీసి లొకేషన్ ఓపెన్ చేసి I showed it. He took the phone, then he saw, then while returning back వెనక్కి ఇస్తున్నప్పుడు ఆ పాపప్ అయింది. దాని మీద నేను నరేంద్ర మోడీ గారితో ఇట్లా చేయబట్టుకుని షేక్ హ్యాండ్ చేస్తూ ఫోటో ఉంది. వాడు నాకు ఫోటో వెనక్కి ఇచ్చి, ఫోన్ వెనక్కి ఇచ్చేసాడు. ఇచ్చి man man give me that phone back అన్నాడు. నేను అన్నా why you want to see the location again అన్న. అంటే he said no no no, I want to see that photo అన్నాడు. Give me that phone back అన్నాడు. నా ఫ్రెండ్ అన్నా వాడికి ఫోన్ ఇయ్యద్దన్నా, నీ ఫోన్ ఐఫోను 50,000 రూపాయలు, అది తీసుకొని పారిపోతాడేమో అన్నాడు. అరే నాయన పోతే పోయింది ప్రసాదు, 50,000 ఫోన్ పోతే 20 లక్షల కారు ఉన్నది తీసుకొని మన ఇండియాకి పారిపోదామని ధైర్యంగా ఫోన్ ఇచ్చా. ఫోన్ తీశాడు, చూసి man you know Mister Modi అన్నాడు. I can see that. How you know అన్నాడు. నేనేం చెప్పేది, నేను భారతీయ జనతా పార్టీకి జాతీయ కార్యదర్శిని రా బాబు, మీ దేశంలో 10 మంది జాతీయ కార్యదర్శులు నేను ఒక్కరిని అని చెప్తే నా సైజ్ చూసి వాడు నమ్మే పరిస్థితి ఉండదు నాకు తెలుసు కాబట్టి yeah belong to that party, work for that party అన్న. ఓకే అని మళ్ళీ ఇట్లా చూసి man Modi is great leader అని మళ్ళీ you shook his hands అన్నాడు. చేతులు కలిపేవా, ఆయన షేక్ హ్యాండ్ ఇచ్చేవా అని అంటే sir yeah you can see that on screen. Then he leaned back towards me, then stretched his hands saying, man, let me shake your hands. Then why? No, no, let me shake your hands. నేను ఓకే మళ్ళీ ధైర్యంగా చెయ్యి ఇచ్చా, ఏమైతే ఏంటిలే. వాడు చేసి man Modi is such a great leader, is a global leader, you shook hands with Modi, let me shake your hands, let me have the pleasure of shaking the hands of Mister Modi అన్నాడు.
ఏందిరా బాబు, నాకు మామూలుగా గూస్ బంప్స్ వచ్చాయి. ఎందుకంటే నేను పార్టీ కార్యకర్త, as Indian citizen. Yes, if someone is praising my prime minister as a global leader, yes, I take pride in it. అందుకని కాలర్ ఎగరేసుకున్నాను. కానీ నాకు అన్నిటికన్నా ఎక్కువ సంతోషం వేసిందంటే అది ఆ మాట అనేది ఏదో ఇక్కడ నుంచి మన హరినారాయణ గారు లేదా ప్రొద్దుటూరులో పుట్టినోడు, ఢిల్లీలో పుట్టినోడు, లేదా ఇంకో చోట పుట్టినోడు కాదు. మన దేశాన్ని 200 సంవత్సరాల పాటు పాలించి మన దేశంలో ఆస్తినంతా సంపదనంతా దోచుకొని 63 ట్రిలియన్ డాలర్ల సంపదను దోచుకొని మనల్ని ఒక బానిస మనస్తత్వాన్ని చొప్పించి ఈ దేశంలో ఉంటున్న వాళ్ళు దేనికి పనికిరారు, మన అతి పురాతనమైన నాగరిక వ్యవస్థను చంపేసి మన సంస్కృతి సాంప్రదాయాలను మీద హత్య చేసి మన ఘనమైన వారసత్వ సంపదను తక్కువ చేసి చూపించిన బ్రిటిష్ సామ్రాజ్యానికి సంబంధించిన వ్యక్తి ఇవాళ నరేంద్ర మోడీ గారు is global leader అని మారుతున్నాడంటే ఇవాళ మన దేశం ఎక్కడ నిలబడి ఉందో మనం అర్థం చేసుకోవాల్సింది. ఆ బాధ్యత నిజంగా ఒక భారతదేశాన్ని విశ్వగురువుగా మళ్ళీ ప్రపంచం ముందు నిలబెట్టాల్సిన బాధ్యత ఈ తరంది కాబట్టి, ఈ విద్యార్థులది కాబట్టి వాళ్ళని కలవడం కోసం కష్టమో నష్టమో నేను ఇప్పటిదాకా ఇక్కడికి వచ్చాను. మళ్ళా ఇప్పుడు నాకు ట్రైన్ మిస్ అయిపోయింది కాబట్టి బై రోడ్ నాకు రేపు క్యాబినెట్ మీటింగ్ ఉంది కాబట్టి విజయవాడకి బై రోడ్ వెళ్ళాల్సి ఉంది. మళ్ళీ రేపు రాత్రి నేను మళ్ళీ నెల్లూరులో కార్యక్రమానికి వెళ్ళాల్సి ఉంది. సరే, కష్టమో నష్టం పడతాం, కానీ ఇంతమంది విద్యార్థుల్ని కలిసే అవకాశం, దేశంలో జరుగుతున్న పరిస్థితుల గురించి తెలియజెప్పే అవకాశం, ఈ కేంద్రంలో రాష్ట్రంలో అందిస్తున్న పథకాల గురించి వారిలో అవగాహన కల్పించే అవకాశం, అరే మన దేశం ఏ దిశగా ముందుకు పోతుంది, ఏ దిశగా మనం కూడా భాగస్వామ్యం వహిస్తే ఒక ప్రపంచ దేశాల్లో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో మనం కూడా ముందుకుంటాం, మన భావి తరాలు బాగుపడతాయి, మన దేశంలో పేదరిక నిర్మూలన జరుగుతుంది, అన్నదాతకు సాగునీరు అందుతుంది, ఆత్మహత్యల ఆకలితో ఆత్మహత్యలు ఆగిపోతాయి, మౌలిక సదుపాయాల కల్పన జరుగుతుంది. ఈ దేశం సస్యశ్యామలమే కాకుండా అభివృద్ధి పదంలో ముందుకెళ్లి ప్రతి ఒక్కరి తలసరి ఆదాయం పెరుగుతుందన్న విషయాన్ని విద్యార్థులకు చెప్పడానికి ఒకడు నాలాంటి రాకపోతే వారికి తెలిసే అవకాశం లేదు కాబట్టి చెప్పే ప్రయత్నం చేశాను. ఈ సందర్భంగా నేను మరొకసారి హరినారాయణ గారికి నాకు అందరినీ కలిసే అవకాశం కలిగించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూనే కాస్త అధిక ప్రసంగం చేసి మీ సమయాన్ని, విలువైన సమయాన్ని వృధా చేసినందుకు కూడా ఇంకోసారి మన్నించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి. నేను ఎంతసేపు